ఒక్క చిన్న విషయం, వివాహాల్లో విశిష్ట తేదీని ఒక్క లైన్లో ఒక్కసారి ప్రేక్షకులకి ఏమున్నాయి తెలియజేస్తారా ఈ నెలలో
తప్పకుండా తెలియజేస్తాను. ప్రధానంగా విశిష్టత అంటే రేపు చాలా విశిష్టత ఉన్నదండి వివాహానికి.
వివాహానికి?
తర్వాత పద్దెనిమిదో తారీఖు విశిష్టత ఉన్నది. అలాగే ఈ మధ్యలో పదిహేను కూడా విశిష్టత ఉన్నది. ఇరవై ఒకటి ఇరవై మూడు ఈ యొక్క మాసంలో ఏదైనా సరే ఈ చెప్పిన డేట్లలో చేసుకునే జరిగే ముహూర్తాలు అక్షర లక్షల్లో ఉన్నాయి, చాలా బలంగా ఉన్నాయి, చాలా గొప్ప ముహూర్తాలు, శుభప్రదమైంది. శుభప్రదంగా వివాహాలు జరుగుతున్నంత కాలం వేదమంత్రాలు, మంగళధ్వనులు, అలాగే మన బంధుమిత్రులందరూ పట్టు వస్త్రాలు కట్టుకొని పెళ్ళిళ్ళకు వచ్చి అక్షతలు ఆశీర్వచన రూపంలో చేస్తున్నంతకాలం సర్వశుభీష్టమైనటువంటి మంచి జరుగుతుంది. నూతన వధూవరులకి శ్రేయోదాయకమైన భవిష్యత్తు తప్పనిసరిగా లభిస్తుంది. శ్రావణ మాసం లక్ష్మీ మాసము. ఈ మాసంలో ఇందాకే చెప్పారు సిద్ధాంతి గారు, సాక్షాత్తు ఈశ్వరుడు మాసమని ఉత్తరాదిలో ఈశ్వరాభిషేకం చేస్తూ ఉంటారు పాలతో. కాబట్టి ఈ మాసంలో వివాహం చేసుకునే వారందరికీ సంపూర్ణమైనటువంటి శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ద్వారా సర్వత్ర దిగ్విజయమస్తు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.